పార్వతీపురం మన్యం జిల్లా పార్వతీపురం మండలం గంగాపురం పంచాయతీ తాన్నవలస గిరిజన గ్రామంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ పతాకాన్ని గిరిజనులతో కలిసి సిపిఎం పార్టీ జిల్లా నాయకులు పి రాము ఎగరవేశారు. అనంతరం కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడారు.
రోజుల్లో ఈ దేశం నుంచి బ్రిటిష్ వాడిని తరిమి కొట్టనాటికి, బ్రిటిష్ వాడి నుంచి మన దేశాన్ని మనం కాపాడుకోవాలని, బ్రిటిష్ వాడి నుంచి మన దేశాన్ని మనం రక్షించుకోవాలని మహానుభావులు గాంధీజీ నాటోలు ఎంతోమంది, నెహ్రూ నాటోలు ఎంతోమంది ఆ రోజుల్లో బ్రిటిష్ వాడితో వ్యతిరేకంగా పోరాడి అమరులయ్యారు. ఎంతోమంది జైలు జీవితాలు కూడా గడిపే రోజులు. ఈరోజు భారతదేశానికి విలువైన స్వాతంత్రము వచ్చింది అంటే భారతదేశ పౌరులందరూ కూడా ఈరోజు మనము సాధించుకున్నాము అంటే ఇదంతా మన భారతదేశ జాతిని మనం కాపాడుకున్నాము అంటే బ్రిటిష్ వాడి నుంచి మన దేశాన్ని మనం రక్షించుకున్నాము. అందుకే భారతదేశం మొత్తం మీద ఈరోజు భారతీయులుగా, భారతీయ పౌరులుగా భారతదేశంలో పుట్టినందుకు చాలా గర్వకారణంగా ఉంది. ఎందుకంటే గర్విస్తున్నాం. ఎందుకంటే ఈరోజు భారతదేశం ఆగస్ట్ 14వ తారీఖున ఢిల్లీ ఎర్రకోట మీద మన జెండా ఎగరేయడం జరిగింది. ఇది ప్రతి సంవత్సరం ఆగస్టు 14వ తారీఖున అర్ధరాత్రి వేళ మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. ఎప్పుడు వచ్చింది? 1947లో మన భారతదేశానికి స్వాతంత్రం అయితే వచ్చింది. ఈ భారతదేశం ప్రధాన ఉద్దేశం, ఈ స్వాతంత్రము రానాటికి ప్రధాన ఉద్దేశం ఒక రాజ్యాంగాన్ని మనం ఏర్పాటు చేసుకోవాలి, రాజ్యాంగ విలువల్ని మనం కాపాడుకోవాలి, విద్య, వైద్యం ఇవన్నీ కూడా మనము ఏర్పాటు చేసుకోవాలి.